Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నా? నేను సూపర్ ఊపర్గా ఉన్నానండి. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళు మన వెంకటేశ్వర స్వామి 7 వారాల పూజ ఉంటుంది కండి, తను చేసిందంట. యాక్చువల్గా ఈరోజు 8th week దాన్ని ఉద్యాపన చేశారంట. అయితే తాంబూలంకి రమ్మని పిలిచారు. చాలా బాగా జరిగిందండి. నిజంగా పూజ ఎంత బాగా చేశారంటే తిరుపతి వెంకన్న స్వామి చూసినట్టు అనిపించింది. చాలా ముచ్చటగా అనిపించింది. మిగతా రిమైనింగ్ మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడ లలితా పారాయణం, విష్ణు పారాయణము, లక్ష్మీ అష్టోత్తర నామావళి, గోవింద నామాలు ఇలా చాలా చదివారండి అందరూ కూడాను. చాలా బాగా అయింది. నేను ఎందుకు కనిపించట్లేదంటే నేను వీడియో తీయాలి కదండి, అందుకే కనిపించలేదు. బట్ అయితే వీళ్ళందరూ చదివారు. వీళ్ళతో పాటు నేను కూడా గోవిందనామాలు చదివాను. అలా వీడియో తీస్తూ నేను వాళ్ళు ఒక్కొక్కటి చదువుతుంటే నేను చదువుతూ కంటిన్యూ అయిపోయానండి. కానీ ఎంత బాగా జరిగిందంటే చాలా ఆనందం అనిపించిందండి. ఈ మధ్య శ్రావణ మాసంలో ఈ శుక్రవారాలు పూజే కాకుండా ఇలాగ ఈవిడ ఉద్యాపన పెట్టడం నాకు చాలా హ్యాపీనెస్ అనిపించిందండి. దాంతోపాటు వాళ్ళ ఇంట్లో చాలా బాగా డెకరేట్ చేశాను టార్టాయిస్. నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి అలంకరణ ఎంత బాగుందో అసలు చూడండి, అసలు చూడ ముచ్చటగా అనిపిస్తుందండి. ఇది వాళ్ళ దేవుడికి అయితే చాలా అందంగా డెకరేషన్ చేశారు. వాటితో పాటు చిన్న క్లిప్పింగ్స్ కూడా దిగాం అందరమును. ఈ క్లిప్పింగ్స్లో అయితే నేను ఉంటానండి. ఇవన్నీ కూడా నేను తీసిన కొన్ని కొన్ని వేరే వాళ్ళు తీశారు. చాలా ఆనందం అనిపించింది అందరికీ. ఆ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.